మంది వచ్చి మీకు ప్రపోజ్ చేయడము, దాంతో పాటి మేము ఆస్తి రాసిస్తాము పెళ్లి చేసుకుంటారా అని చెప్పేసి ప్రపోజల్స్ పెట్టడం అనేది కూడా జరిగిందంట కదా!
యాహ్! అవునండి. చాలా జరిగాయి. అసలు ఒకసారి ఒంగోలులో ప్రోగ్రామ్ చేసేటప్పుడు కూడా మేము, జయలలిత గారు, చిట్టిబాబు గారు ఆహ్, అండ్ వీళ్ళందరం ఫిల్మ్ యాక్టర్స్ అందరం వెళ్ళాము. అక్కడ ప్రభలు జరుగుతాయి.
యాహ్!
ఆ! ప్రభలల్లో ఏమైందంటే <smacks lips> ఒక పేరెందుకులే గాని పాపం ఆయన చాలా ఇప్పుడాయన పెద్ద పేరుంది. సో, అలా వచ్చి నేను పెళ్లి చేసుకుంటాను. మీకు ఇదిగో అంటే బంగారము ఆయన మెడలో ఉన్నయన్ని ఒలిసి ఇచ్చేసారు నాకు.
ఆ!
ఆ! ట్రూ ఎందుకంటే చిట్టిబాబు, జయలలిత అందరం మేము స్టేజ్ మీద ఉన్నాం ఇట్లా.
ఓకే.
ఆయన నాకిచ్చేసెళ్లారు. నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను. చేసుకుంటావా? చేసుకోవా? మాకున్న ఒక హండ్రెడ్ ఎకరాస్ ఉంటుంది. హాయిగా అంటే తనకు తెలీదు నేను అబ్బాయన్న సంగతి.
ఓకే.
సో, అప్పుడు తర్వాత నాకిచ్చేసి ఎళ్ళిపోయిన తర్వాత ఏం చేయాలి? అంత బంగారం ఏం చేయాలని పిచ్చిలేసిపోయింది మాకు.
<chuckles>
చిట్టిబాబు గారికి చెప్పాను. అన్న ఏంటంటే ప్రోగ్రామ్‌కి అబ్బాయన వస్తారని తర్వాత ప్రోగ్రామ్ అయిన తర్వాత ఆయన ఎవరు ఏం తెలుసుకుంటే అతను లైక్ బిగ్ బిగ్ పర్సన్ వాళ్ళ సన్ ఆయన. సో, ఆయనకన్ని ఇచ్చేసాము.
ఓహ్!
తర్వాత చెప్పామంట నేను అమ్మాయిని కాదండి అబ్బాయిని అలా అలా అంటే ఇప్పటికి ఆయన అప్పటినుంచి ఇప్పటికి అలా మంచి ఫ్రెండ్‌షిప్ ఉంది. ఏ షో ఉన్నా, ఏ ప్రోగ్రామ్ ఉన్నా పిలుస్తూ ఉంటారు మమ్మల్ని. <chuckles>
ఇప్పుడు పెద్ద గ్రేట్ లీడర్ గదా!
ఆయన ఇప్పుడు గ్రేట్ లీడరు అసలు ఆయన.
<laughs> అసలు.
అసలు ఆ ఆ మెమోరీస్ అన్ని తలుచుకుంటే హ్యాపీనెస్ అనిపిస్తా ఉంటుంది అప్పుడప్పుడు.